డిసెంబర్ తొమ్మిదిన ఆదివాసీల పోరాట దినోత్సవాన్ని విజయవంతం చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి నాయకులు పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా ఊట్నూరు మండల కేంద్రంలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి నాయకులు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ గౌడం గణేష్ మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆదివాసీ చట్టాలు, హక్కులు, జీవోలు అన్నీ కూడా కాలరాస్తూ ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలపై, ఆదివాసీలపై చేస్తున్న దాడులను తిప్పికొడుతూ ఆదివాసీల అస్తిత్వాన్ని కాపాడుకునే సందర్భంగా డిసెంబర్ తొమ్మిదిన ఇంద్రవెల్లిలోని రగల్ జెండా వద్ద ఆదివాసీల పోరాట దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ పోరాట దినోత్సవానికి ఆదివాసీ ప్రజలు, పటేల్, దేవారి, మహాజన్, గట్టియల్ మరియు ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, బుద్ధిజీవులు, ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు, కార్మిక, కర్షక, విద్యార్థి, మహిళా, యువజనులు పెద్ద ఎత్తున పాల్గొని పోరాట దినోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోడం గణేష్ తుడుందెబ్బ రాష్ట్ర కోకన్వీనర్తో పాటు మెస్రం దుర్గు పటేల్ జిల్లా మేడి, పుర్క బాపురావు రాష్ట్ర నాయకులు, పెందూరు దాదిరావు జిల్లా అధ్యక్షులు, వెట్టి మనోజ్ జిల్లా ప్రధాన కార్యదర్శి, పెందూరు పుష్పరాణి ఆదివాసీ మహిళా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కొట్నక్ బారికరావు జిల్లా కోశాధికారి, సలం వరుణ్ ఆదివాసీ విద్యార్థి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు, సలం దేవరావు ఉట్నూరు సార్మేడి, గేడం భరత్ జిల్లా ప్రచార కార్యదర్శి, కట్లె పృథ్వీరాజ్ యువజన సంఘం జిల్లా నాయకులు, పెందూరి మూర్తి ఉట్నూరు అధ్యక్షులు, పుర్క చిత్రు ఇంద్రవెల్లి మండల అధ్యక్షులు, సిడం సోనేరావు ఆదివాసీ నాయకులు, తొడసం ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ నేటి ఇందర్వెల్లి మావ అస్వితితంగా మావ పోరట దినమున్ సందిర్ నార్నాట్నూర్ పాడ్లలీర్ దేవరూర్ అని దుసరో మావ సంగల్కు తుడుం దెబ్బ రాయ్ సెంటర్ సందిరు వాసి సర్పంచ్కు ఎంపీటీసీరు సందిరు వాసి విజయవంతం కియనైజర్ నావ కొరంజన్ మంత. రామ్ రామ్.
ఆదివాసీల అస్తిత్వ పోరాట దినోత్సవాన్ని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ, రాయ్ సెంటర్సు, మిత్ర సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి, ఉద్యోగ, ఉపాధ్యాయ తొమ్మిది తెగల ప్రజల ఆధ్వర్యంలో ఆ సభ నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి మా యొక్క హక్కులన్నింటినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలరాస్తూ, అణచివేస్తూ, భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను వయలేషన్ చేస్తూ వస్తున్నాయి. కాబట్టి ఆ యొక్క పోరాట దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది జరుగుతున్నది. కాబట్టి దీనికి Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, తొమ్మిది తెగలకు సంబంధించిన ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి ఆదివాసీల అస్తిత్వ పోరాట దినోత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.